Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో సున్నుండలు బెల్లంతో ఎలా తయారు చేసుకోవచ్చో చూపించబోతున్నాను. అది కూడా సున్నుండ తింటున్నప్పుడు నోట్లో చుట్టుకుపోకోకుండా హెల్దీగా చాలా చాలా టేస్టీగా చూపిస్తాను. అండ్ మీకు నెయ్యి కూడా తక్కువ పట్టి లడ్డు చుట్టుకోవడానికి ఈజీగా ఉండేటట్లు ఒక ట్రిక్ కూడా చెప్తాను అనమాట. ట్రై చేయండి ఈ పద్ధతిలో, మీకు చాలా చాలా నచ్చుతుంది. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ని పెట్టుకుని అందులోకి 1.25 కప్పు వరకు మినపగుళ్ళని తీసుకోండి. అలాగే 3/4 కప్పు వరకు పొట్టు మినపప్పు తీసుకోండి. మీరు కావాలి అనుకుంటే 2 కప్పులు కూడా మినపగుళ్ళతోనే చేసుకోవచ్చు. కానీ ఇలా కొద్దిగా పొట్టు మినపప్పు తీసుకోవడం వల్ల చాలా చాలా హెల్త్కి మంచిది. అండ్ వెనకట మినుములు చక్కగా వేయించి తిరగల్లో వేసి చెరిగి చేసేవాళ్ళు అనమాట. ఆ పద్ధతి డిఫరెంట్గా ఉంటుంది, కొంచెం కష్టంతో కూడుకున్నది, కానీ రుచి మాత్రం అద్భుతంగా ఉంటుంది. సో ఇప్పుడు మనకి అలా ఇంట్లో వీలు పడదు కాబట్టి ఇలా కొంచెం అలా వేసుకున్నారంటే హెల్త్కి మంచిది, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇప్పుడు వీటిని లో ఫ్లేమ్లో చక్కగా వేగేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక హాఫ్ ఫ్రై అయిన తర్వాత, అంటే కొంచెం పచ్చితనం అనేది పోతుంది. అప్పుడు ఇందులోకి ఒక 3 స్పూన్ల వరకు బియ్యం వేసుకోండి. ఇలా కొద్దిగా బియ్యం వేసుకుని సున్నుండలు చేసుకోవడం వల్ల తింటున్నప్పుడు నోట్లో చుట్టుకుపోకుండా ఉంటుంది. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను చూడండి, ఇవి చక్కగా ఫ్రై చేసిన తర్వాత ఇలా మధ్య మధ్యలో ఖచ్చితంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. లేదంటే ఒకవైపు వేగి వేరొక వైపు ఫ్రై అవ్వకోకుండా ఉంటుంది. ఈ కలర్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని ఒక ప్లేట్లోకి వేసి పూర్తిగా చల్లారనివ్వండి. అదే కడాయిలో అలా ఉంచేసేయకండి, అడుగు భాగం మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. అలా ఉంచేటట్లయితే మధ్య మధ్యలో ఖచ్చితంగా కలుపుకుంటూ ఉండాలి. సో ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ని తీసుకుని అందులోకి ఈ ఫ్రై చేసి పెట్టుకున్నవన్నీ వేసుకోండి. అలాగే ఒక 4 యాలకుల్ని వేసుకుని కొంచెం బరకుండేట్లు గ్రైండ్ చేసుకోండి. బాగా మెత్తగా చేసుకోవద్దు, ఇది సెకండ్ టిప్. బాగా మెత్తగా చేసుకున్నారంటే తింటున్నప్పుడు నోట్లో ఖచ్చితంగా చుట్టుకుపోతుంది. కాస్త లైట్గా బరుకుందనుకోండి పర్ఫెక్ట్గా ఉంటుంది. ఒకవేళ ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటున్నారనుకోండి మరపట్టించుకుంటారు అలాంటి వాళ్ళు. ఒకవేళ మరపట్టించుకున్నట్లయితే వాళ్ళకి చెప్పండి కాస్త బరకగా పట్టమని, చక్కగా పట్టేస్తారు. ఈ విధంగా పిండి ప్రిపేర్ చేసుకోవాలి. మీరు చూడొచ్చు, లైట్గా ఉంటుంది బరక, తెలిసి తెలియనట్లుగా ఉండాలి. ఇప్పుడు ఇది ఒక ప్లేట్లోకి కానీ గిన్నెలోకి కానీ వేసుకుని అందులో మీరు ఏ కప్పుతో అయితే మినపగుళ్ళు తీసుకున్నారో అదే కప్పుతో 2 కప్పుల వరకు బెల్లం వేసుకోండి. బెల్లంని మరీ పెద్ద పెద్ద గడ్డలుగా కాకుండా ఇలా కాస్త తురుముకుని వేసుకోండి. ఇప్పుడు ఇదంతా కూడా పిండిలో బాగా కలిసేట్లు కలుపుకుని మరలా అదే మిక్సీ జార్ని తీసుకుని అందులో కొద్ది కొద్దిగా వేసుకుంటూ పొడిలాగా ప్రిపేర్ చేసుకోవాలి. మీరు చేత్తో ఎంత బాగా కలిపినా కూడా కలవదనమాట. అదే ఒక్కసారి మిక్సీ జార్లో వేసి 2-3 పల్సులు ఇచ్చారంటే చక్కగా కలిసిపోతుంది. చూసారా ఎంత చక్కగా వచ్చిందో. ఇలా ప్రిపేర్ చేసుకున్నంతా కూడా ఒక గిన్నెలోకి వేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇందులోకి నెయ్యి ఖచ్చితంగా ఇలా వేడిదే తీసుకోవాలి. 3/4 నుంచి 1 కప్పు వరకు ఖచ్చితంగా పడుతుంది. మీరు చూసుకుని తీసుకోండి. నెయ్యి వేడివేడిగా వేసుకుని కొంచెం కొంచెం చేసుకుంటూ ఉంటే మనకి ఉండలు అనేవి ఈజీగా వస్తాయి. అంతా వేసి ఒక్కసారే అసలు ఉండలు అనేవి చుట్టద్దు. ఇలా కొద్ది కొద్దిగా మిశ్రమంలోకి వేడివేడి నెయ్యిని వేసుకుంటూ కలుపుకుంటూ చేసుకుంటే ఆ వేడికి బెల్లం అనేది కొంచెం మాయిశ్చర్ వదులుతుంది. అప్పుడు ఉండ చుట్టారంటే ఈజీగా వస్తుంది. అసలు కష్టపడాల్సిన అవసరం లేదు, గంటలు గంటలు వత్తాల్సిన అవసరం అంతకన్నా లేదు. చాలా సింపుల్గా చేయొచ్చు. ఇది the best tip అనమాట. చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే పిండంతా కూడా మనం గ్రైండ్ చేసుకుని పెట్టుకున్న తర్వాత వెంటనే అందులో మొత్తం నెయ్యి వేసేసి కలిపేసేసి గట్టిగా ఒత్తుతూ చేస్తూ ఉంటారు. చాలా శ్రమ అండ్ నెయ్యి కూడా ఎక్కువ పడుతుంది దానికి. ఇలా చేశారంటే తక్కువ నెయ్యితో ఈజీగా ఉండలు చుట్టేసేయచ్చు. చూసారా ఎంత చక్కగా ఉన్నాయో. నేనైతే మీడియం సైజులో ప్రిపేర్ చేస్తున్నాను, మీరు మీకు నచ్చిన సైజుల్లో ప్రిపేర్ చేసుకోండి. అండ్ బెల్లం అయితే కరెక్ట్గా ఉంటుంది స్వీటు. మీరు కొంచెం ఎక్కువ ఇష్టపడే వాళ్ళైతే మరొక పావు కప్పు ఎక్స్ట్రా వేసుకోండి. కానీ ఇదైతే బాగుంటుంది. ఉండలు అనేవి ఎన్ని తిన్నా కూడా అంత ఎక్కువ స్వీట్ అనిపించదు అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో చూపించాను, తప్పకుండా ట్రై చేయండి. ఇలాగే మిగిలిన మిశ్రమంతో కూడా ఈ ఉండల్ని చుట్టుకోవడమే. ఇలా కొద్దిగా కలుపుకున్న మిశ్రమం అయిపోయిన తర్వాత మళ్ళీ కొద్దిగా తీసుకుని దానిలో కూడా వేడి నెయ్యినే పోయాలి. వేడివేడిగా పోసుకుంటూ ఉంటే మీకు ఉండ అనేది ఈజీగా వస్తుంది. చూసారు కదా సున్నుండలు ఎలా తయారు చేసుకోవచ్చో. ఈ టిప్స్ అన్ని యూజ్ చేసి ఒక్కసారి మీ ఇంట్లో ఈ సున్నుండలు ట్రై చేయండి. ఇప్పుడు ఎలాగో సంక్రాంతి పండుగ వస్తుంది. మీ ఇంట్లో పిల్లలు ఉన్న వాళ్ళు ఉన్న ఈ సున్నుండ రోజుకొకటి ఇచ్చారంటే వాళ్ళు చాలా బలంగా పుష్టిగా పెరుగుతారు. ట్రై చేస్తే మాత్రం ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే వీడియోని ఒక లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని యమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం కారణ్యాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.